ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా వృచ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. October 1, 2వ తారీఖుల్లో వృచ్చిక రాశి వారి ఇంట్లో నుంచి ఒక శక్తి బయటకు వస్తుంది. మరి ఇంతకీ October 1, 2వ తారీఖులో వృచ్చిక రాశి వారి ఇంట్లో నుంచి ఏ శక్తి బయటకు రాబోతుంది, ఎందుకు రాబోతుంది, అసలు ఇంతకు ఆ శక్తి ఏంటి, రాబోయే
శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, సంతానం, కోర్టు సమస్యలు, చదువు, భార్యాభర్తల గొడవలు, మానసిక సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి పరిష్కారం చేయబడును. 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. అంతేకాదు మంత్రతంత్ర యంత్ర గుప్త రహస్యాలు కూడా చెప్పబడును. స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9618133998. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకున్న ప్రతి సమస్యను తొలగించుకోండి.
రోజులో మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయా లేదంటే ప్రతికూలంగా ఉన్నాయా, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క వృచ్చిక రాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ మనం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సమయాన్ని క్లిక్ చేస్తే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. శుక్రగ్రహానికి వేద జ్యోతిష్య శాస్త్రంలో చాలా ప్రత్యేకమైన స్థానం అనేది ఉంటుంది. సూర్యమండలంలోని ఒక గ్రహమైన శుక్రుడు సూర్యునికి దగ్గరగా ఉండే రెండవ గ్రహం. నవగ్రహాల్లోకెల్లా అత్యంత ప్రకాశవంతమైన గ్రహం కూడా. శుక్రాచార్యుడు రాక్షసుల గురువు. శుక్రుడు విలాసాలకు అధిపతి. శారీరక సుఖానికి, సౌందర్యానికి, వినోదానికి, రాజసానికి, ఐశ్వర్యానికి, కళలకు శుక్రుడిని అధిపతిగా చెప్తారు. అయితే శుక్రుడు లగ్నంలో ఉన్న జాతకుడు ఆరోగ్యవంతుడిగాను మంచి సుందరమైన శరీరం కలవాడుగాను పుడతాడు. సుఖజీవిగా జీవిస్తాడు, చిరంజీవిగా ఉంటాడు. జాతకంలో శుక్రుడు చాలా స్ట్రాంగ్ గా బలంగా ఉంటే సకల విలాసాలు కలుగుతాయి ఆ యొక్క వ్యక్తికి. జాతకంలో శుక్రుడు కనుక వీక్ గా బలహీనంగా ఉంటే అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అటువంటి ఈ యొక్క శుక్రుడు ఈ సమయంలో మీనరాశి నుంచి మేషరాశిలోకి సంచారం చేయడం జరిగింది. అయితే ఈ యొక్క మేషరాశిలోకి శుక్ర సంచారం వృచ్చిక రాశి వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. అవునండి, మీతో పాటు మరికొన్ని రాశుల వారికి కూడా అదృష్టం కలగబోతుంది. బట్ ఏంటంటే మనం తెలుసుకోవాలనుకుంటుంది వృచ్చిక రాశి కాబట్టి ప్రజెంట్ మనం తెలుసుకుందాం వృచ్చిక రాశి వారి గురించి. ఇక శుక్రుడు మేషరాశిలోకి ఈ యొక్క సమయంలో సంచరించటం వల్ల వృచ్చిక రాశి జాతకులకు ప్రయోజనకరంగా ఉంటుంది. అవునండి, వృచ్చిక రాశిలో శుక్రుడు 11వ స్థానంలో సంచారం చేయగా ఇది మీకు ప్రతి రంగంలో కూడా విజయాలను అందిస్తుంది. మీరు ఇప్పటివరకు ఎన్నో కష్టాలు, సమస్యలు అనుభవించి ఉండొచ్చండి. ఆ సమస్యల నుంచి మీరు ఏ విధంగా కష్టాలు సమస్యలు ఎదుర్కొని బయటకు రావాలనుకున్నారో ఇటువంటి సమయంలో ఆ కష్టాల నుంచి మీరు బయటకు రాబోతున్నారు. మీరు పడ్డ కష్టం మిమ్మల్ని బయటకు తీసుకొస్తుందండి. మీరు చేసిన ప్రయత్నాలు మిమ్మల్ని మరింత ముందడుగు వేయించే విధంగా ధైర్యం అనేది పెంచుకుంటారు. అదేవిధంగా మీ యొక్క సంతానం నుంచి కూడా శుభవార్తలు వింటారు. వారి ఎదుగుదల మీకు ఈ సమయంలో చాలా సంతోషాన్ని అందిస్తుంది. ఇక వర్తక వ్యాపారాలు చేసేవారు లాభపడతారు. నూతన ఒప్పందాలు చేసుకుంటే మేలు జరుగుతుంది. ఇక వృచ్చిక రాశి వారికి ఆర్థికంగా ఈ సమయం బాగా కలిసి వస్తుంది అంటున్నారు పండితులు. ఇక మీ ప్రేమ జీవితం కూడా సంతోషంగా సాగిపోతుంటుంది. ఇక అదేవిధంగా ఈ రాశి వారికి శుక్ర సంచారం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. శుక్రుడు సంచారం చేయటం వల్ల ఉద్యోగాలు చేసేవారికి పురోగతి అంటే అభివృద్ధి కనిపిస్తుంది. జీవితంలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ఇక ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా పూర్తవుతాయి. ఇక వర్తక వ్యాపారాలు చేసేవారికి అద్భుతమైన ప్రాఫిట్స్ వస్తాయండి. నూతన ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది మంచి సమయం. వృచ్చిక రాశి వారి ప్రేమ జీవితం బాగుంటుంది. జీవితంలో వచ్చే సమస్యలు పూర్తిగా ఎదుర్కోవాల్సి వస్తుందన్నమాట. ఇక శుక్ర సంచారం వృచ్చిక రాశి వారికి శుభ ఫలితాలు ఇస్తుంది. ఈ రాశిలో శుక్ర సంచారం జరగటం వల్ల మీరు ఏంటి అంటే అన్ని రకాలుగా పరిస్థితులు మెరుగుపడతాయి. ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. ఉద్యోగాలు చేస్తున్న వారికి ఇది ఒక గొప్ప అవకాశం అని చెప్పుకోవాలండి. ఇక వృచ్చిక రాశి వారికి కలిసి వచ్చే సమయం కూడా. వృచ్చిక రాశిలో జన్మించిన జాతకులు మీకు అన్ని రకాలుగా అదృష్టం పట్టబోతుందండి. డబ్బుకు లోటు అనేది ఉండదు. ఇందుకల కారణం ఏంటి అంటే మీరు ఎవరైతే నిత్యం మీ యొక్క ఇష్టదైవాన్ని కొలుస్తారో వారు ఎవరైతే ఇష్టదైవాన్ని కొలుస్తారో దైవభక్తి ఉంటుందో వారికి మాత్రం ఎటువంటి లోటు ఉండదండి. ఇక అదేవిధంగా వృచ్చిక రాశిలో జన్మించిన జాతకుల్లో మీరు సాధ్యమైనంత వరకు కూడా మీ ప్రయత్నాలు మీరు కనుక ముమ్మరం చేసినట్లయితే జీవితంలో అనేక రకాలైనటువంటి ప్రతిఫలాలు, మంచి ప్రతిఫలాలు పొందుకుంటారు. ఇకపోతే ఈ సమయంలో మీ దశ ఒక్కసారిగా తిరుగుతుందని చెప్పుకోవాలి. అవునండి, వృచ్చిక రాశి వారు ఈ సమయంలో మీకు ఒక అదృష్ట చక్రం తిరగబోతుంది. మీరు ఏ విధంగా అయితే కష్టపడుతున్నారో అంత తగ్గ ప్రతిఫలం రాబోతుంది. వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. చేస్తున్న వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. వ్యాపారస్తులకు వారి వ్యాపారాలు లాభసాటిగా మారి మంచి లాభాలను తెచ్చిపెడతాయి. ఆదాయం పెరుగుతుంది. కుటుంబంలో సౌకర్యాలు బాగా పెరుగుతాయి. దీర్ఘకాలికంగా వేధిస్తున్న సమస్యలన్నింటికీ ఈ సమయంలోనే పరిష్కారం దొరుకుతుంది. ఉద్యోగస్తులకు వేతనాలు పెరుగుతాయండి. పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకు విజయం విన్నంటే ఉంటుంది. అనుకున్న పనిలో విజయం వరిస్తుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. కెరీర్ పరంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. చిన్న చిన్న సమస్యలకే బాధపడుతున్న వారికి ఈ సమయం కలిసి వస్తుంది. ఇకపోతే మంచి ఆర్థిక లాభాలుంటాయి. గతంలో మీ డబ్బు చిక్కుకుపోతుంది. ఎక్కడైనా సరేనండి, మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చినా కానీ అది బయటకు వచ్చే అవకాశాలు కనబడట్లేదండి. కాబట్టి ఎవరికి డబ్బు ఇవ్వద్దు. గతంలో మీ డబ్బు చిక్కుపోతుంది. ఎవరైనా గతంలో మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చున్నా కూడా ఈ సమయంలో మీకు అందే ఛాన్సెస్ అయితే లేదండి. కానీ ఇక నుంచి అయినా సరే ఇవ్వకుండా జాగ్రత్త పడండి. ఇక ఈ సమయంలో తిరిగి అంటే ఎవరికైతే మీరు గతంలో డబ్బు ఇచ్చి ఉంటారో అది కనుక మీరు గట్టిగా అడిగితే ఈ సమయంలో తిరిగి వస్తుందండి. లేదంటే ఇక అంతే సంగతులు. ఇక కొత్త ఉద్యోగాలు చేయాలనుకుంటున్న వారికి ఇది చాలా అనుకూలమైన సమయం అండి. ఉద్యోగులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఇక నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశం కనబడుతుంది. ఆర్థికంగా పరిస్థితులు మెరుగుపడతాయి. మీరు ఏ పని మొదలు పెట్టినా కూడా అద్భుత విజయాన్ని అందుకుంటారు. పెండింగ్ పనులు ఏవైతే ఉంటాయో ఆ పెండింగ్ పనులు కూడా ఈ సమయంలోనే పూర్తి చేయగలుగుతారండి. అందుకు ఈ సమయంలో మీ యొక్క ఇష్టదైవం మీకు తోడుగా ఉంటారు. ఇక రాబోయే రోజులు మీకు అదృష్టం బాగా కలిసి వస్తుందండి. ఏ పని తలపెట్టినా కూడా విజయం మిమ్మల్ని వరిస్తుంది. అవునండి. అంతేకాకుండా ఆ పనిని వెంటనే పూర్తి చేయగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు మీరు. ఇక కుటుంబ సభ్యులంతా కూడా చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు. ఇక ఈ యొక్క సమయంలో ఇంట్లో ఆనందం అనేది వెల్లివిరుస్తుందండి. కొంతకాలం నుంచి వేధిస్తున్న అనారోగ్య సమస్యల నుంచి కూడా ఈ సమయంలో మీరు వాటి నుంచి బయటపడతారు. ఆర్థికంగా మంచి పురోగతి ఉంటుంది. విశేషమైన ప్రయోజనాలు దక్కుతాయి. జీవితంలో అన్ని సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. ఇకపోతే October 1, 2 తారీఖుల్లో వృచ్చిక రాశి వారి ఇంట్లో నుంచి ఒక శక్తి బయటకు వస్తుంది అనుకున్నాం కదా. ఇంతకు ఆ శక్తి ఏంటి అని అనుకుంటున్నారా? మీ యొక్క ఇష్టదైవం. అవునండి, వృచ్చిక రాశి వారు October 1, 2 తారీఖుల్లో మీరు గతంలో ఎవరినైతే ఇష్టదైవంగా భావిస్తూ ప్రజెంట్ నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారో ఆ యొక్క మీ యొక్క ఇష్టదైవం, ఆ యొక్క శక్తి మీ ఇంట్లో నుంచి, వృచ్చిక రాశి వారి ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. ఎందుకంటే మీ మీద అలిగి కానివ్వండి, లేదు అంటే మీ మీద కోపం వల్ల కానివ్వండి, మీరు చేస్తున్న అంటే ఎప్పుడైతే మనకి సమస్యలు ఉన్నాయో అప్పుడు దైవశక్తి గుర్తుకొస్తుందండి. అదే వన్స్ చాలా మంది అంటే అందరని కాదండి, అదే కొంతమంది సమస్యలు తీరిపోయిన తర్వాత దేవుళ్ళని ఎవరు చాలా మంది పట్టించుకోరండి. దైవభక్తి తగ్గిపోతూ ఉంటుంది. సమస్యలు ఉన్నప్పుడు దేవుడు గుర్తొస్తాడు అందరికీ. కానీ అదే ఒక్కసారి వన్స్ ఎవరికైనా సమస్యలు తీరిపోయిన తర్వాత దేవుళ్ళను గుళ్ళకి వెళ్ళడం, అదేవిధంగా దేవుడిని ముక్కు, కనీసం దేవుడి మీద దీపారాధన కూడా చేయని వాళ్ళు చాలా మంది ఉంటారండి. కనీసం దేవుడికి దండం పెట్టుకోకుండా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళని వ్యక్తులు ఒకప్పుడు, ఇప్పుడు అసలు ఏంటి అంటే దేవుడు పేరు కూడా ఎత్తని వ్యక్తులు చాలా మంది ఉంటారు. అలాంటి వాళ్ళు సమస్యలు ఉన్నప్పుడు దేవుళ్ళని మొక్కుతారు, సమస్యలు తీరిపోయిన తర్వాత దేవుళ్ళని పట్టించుకోరు. అటువంటి వారి ఇంట్లో దైవశక్తి ఎప్పుడు కూడా ఉండదండి, గుర్తుపెట్టుకోండి. ఆ యొక్క దైవశక్తి మీ యొక్క ఇష్టదైవం, మీరు నిత్యం కొలిచే ఒక శక్తి ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఎందుకంటే మీ నెగ్లెక్ట్, మీరు ఏ విధంగా మీ నెగ్లిజెన్సీ వల్ల మాత్రమే, మీరు చేసే నెగ్లెక్ట్ వల్ల మాత్రమే, అంటే మీరు పట్టించుకోకపోవటం వల్ల మీ మీద ఈ సమయంలో కోపం అనుకోండి, లేదు అంటే ఎందుకు మీరు ఈ విధంగా పట్టించుకోవట్లేదు, ఈ కారణాల వల్ల మీ ఇంట్లో నుంచి దైవశక్తి బయటకు వెళ్ళిపోతుంది. ఆ శక్తి పేరే దుర్గా శక్తి. అవునండి, అమ్మవారు మీరు చేస్తున్నటువంటి ఏదైతే పట్టించుకోకుండా చేస్తూ ఉన్నారో, అమ్మవారిని ఎటువంటి ఒకప్పుడు నిత్య దేవతగా కొలుస్తున్నటువంటి మీరు ఈ సమయంలో అమ్మవారిని ఇంట్లోనే పెట్టుకుని అమ్మవారిని కొలవకుండా కనీసం దీపారాధన చేయకుండా నిత్య దీపారాధన చేసే మీరు, అంటే అందరూ కాదండి, వృచ్చిక రాశి వారు కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉంటారో నిత్యం అమ్మవారిని కొలిచే వ్యక్తులు ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే కొలవట్లేదు ప్రజెంట్ రోజుల్లో, అంటే ఈ యొక్క నవరాత్రులు స్టార్ట్ అయినాయి అని కాదండి, నవరాత్రి ముందు వరకు కూడా అమ్మని ఎంత బాగా కొలిచారో ఆ తర్వాత కూడా నవరాత్రి కంటే ముందు కూడా కొంతమంది వ్యక్తులు నెగ్లెక్ట్ చేయొచ్చు. అటువంటి వారు ఎవరైనా ఉంటే దయచేసి మళ్ళీ వెంటనే అమ్మవారిని ప్రార్థించడం, అమ్మవారిని మీ ఇంట్లో కొలువు తీర్చుకోండి. అప్పుడు ఖచ్చితంగా మళ్ళీ అమ్మవారు మీ ఇంటికి వస్తుంది. కాబట్టి 1, 2 తారీఖుల్లో అమ్మవారు మీ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కనీసం మీరు ఇప్పటి నుంచి దయచేసి అమ్మవారిని మీ ఇంట్లో నిలుపుకోండి. అప్పుడు మీకున్న సమస్యలు తీరిపోతాయి. అమ్మ మీకు ఎన్నో రకాలుగా సహాయపడి ఉండొచ్చు, మీకున్న సమస్యల నుంచి బయటపడేసి ఉండొచ్చు. మీరు అవన్నీ మర్చిపోవద్దు. దయచేసి అమ్మవారిని ఇంట్లో కొలువు తీర్చుకుంటే మీకు ఎలాంటి సమస్యలు ఉండవు. సో చూసారు కదా వృచ్చిక రాశి వారు October 1, 2 తారీఖులో మీ జీవితంలో ఏం జరగబోతుంది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సమయం క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.